హిందూ మత ముసుగులో BLACKMAILERS లలిత్ కుమార్, దువ్వాడ శివప్రసాద్. డబ్బు సంపాదన కోసం కొందరు ఉద్యోగాలు చేస్తారు, వ్యాపారం కొందరు చేస్తారు, కొందరు కష్టపడి వ్యవసాయం చేస్తారు. కానీ ఈ నీచులు ఏం చేస్తారో తెలుసా?
సనాతన ధర్మ రక్షకుడు లలిత్ కుమార్ హిందూ అన్న, నువ్వు ఎంత అవమానించినవే. నేను ఇప్పుడు సత్యపురుషునికి అడిగిన ముత్యాన్ని అని చెప్పకు నువ్వు, అర్థమైందా? ఆయన దొంగనే, నువ్వు దొంగనే. ఇటువంటి దందాలు బంద్ చేయండి. పొద్దున్న లేస్తే మీకు ఇదే పంచాయతీ, ముస్లింల మీద ఏమంటారు ద్వేషం నింపడం, క్రైస్తవుల మీద ద్వేషం నింపడం, అంబేద్కర్ మీద, పూలే మీద, కమ్యూనిస్టులు, చైనా కుక్కలు, ఎన్నెన్ని మాటలు మాట్లాడినావు లలిత్ కుమార్ నువ్వు. ఆ పరమేశ్వరుడు ఉన్నాడు లలిత్ కుమార్. ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర. పాపం చేసిన వాళ్ళకు పాపం తగులును కాక. ఎంత అక్కస్సు, ఎంత కుళ్ళు నీ మనసులో, ఎంత కుతంత్రాన్ని పెట్టుకున్నావన్నా.
ఈ నీచులు బ్లాక్మెయిల్ చేస్తారు. కష్టపడితే వేల రూపాయలు మాత్రమే వస్తాయి. కానీ లక్షలు రావాలంటే ఏం చేయాలి? బ్లాక్మెయిల్.
సార్ 60 లక్షలు ఏంటి, 40 లక్షలు ఏంటి, కొద్దిగా
అవుతుంది, మీకు తెలియట్లేదు అంతే.
కొద్ది పెద్ద మనసు చేసుకోండి.
మీరు పెద్ద మనసు చేసుకోవాలి సార్, నేను ఆల్రెడీ చెప్పాను.
ఎవరితో పోట్లాడిన అవసరమే లేదు. ఫస్ట్ నుంచి కాంపర్సన్ అని మీకు తెలుసు. మీరు ఆయనతో మాట్లాడింది ఏదైతే డబ్బులు ఉన్నాయో ఇచ్చేసామో. ఒక మాట మీద నిలబడుతున్నట్టు ఒక గ్యారెంటీ. 3వ తారీఖున 15 లక్షల రూపాయలు ఇస్తున్నాను. ఒక రోజు అటు ఇటుగా ముందే ఇవ్వచ్చు కూడా.
ముందు లేకపోతే 4వ తారీఖు.
వారిది ఏమి దువ్వాడ శివప్రసాద్ గారిది ఏమాత్రం మళ్ళీ బాధితులు కూడా ఉండదు.
ఇంకే బాధితులు గోల మీకు ఏం రావు,
మళ్ళీ వీడియో ఏముందో తీసేయాలి.
తీసేస్తాం.
మళ్ళీ సెటిల్మెంట్ కానీ, మళ్ళీ మళ్ళీ ఆయన ఫోన్ చేసి మళ్ళీ డబ్బుల విషయం కానీ.
ఎవరు బండి తాళం తీసుకోరా? మీరు అవతల మీరు పోలీస్ సార్ వినాలి చెప్పిన మాట.
అలాగే మీరు రండి, అలాగే అలాగే నేను
అయ్యో మేము తీసుకెళ్తాం కదా సార్, మీరు కూర్చోండి. మీరు తీసుకెళ్తారు చెప్పినప్పుడు వింటే బాగుంటుంది. మీరు మాకు కోఆపరేట్ చేస్తే మీరు కోఆపరేట్ చేస్తారు సార్. కూర్చోండి సార్, నా బండి తీసుకున్నాను.
నడుస్తారండి.
అట్లా సార్ ప్లీజ్, నేను నడపడానికి నాకు
hindujanashakti అనే ముసుగు వేసి ఒక యూట్యూబ్ ఛానల్ను లలిత్ కుమార్, bharatavarsha అనే ముసుగు వేసి ఒక యూట్యూబ్ టీవీని దువ్వాడ శివప్రసాద్ ఏర్పాటు చేశారు.
ఈ వెధవలిద్దరూ క్రిస్టియన్స్తో పోరాడుతున్నామని బిల్డప్ క్రియేట్ చేస్తూ హిందువులను బుట్టలో పడవేశారు. పాస్టర్లతో గొడవ పడుతూ ఆ వీడియోలను తమ పనికి మాలిన టీవీలో అప్లోడ్ చేసి హిందువులకు గాలం వేశారు.
దేవుని పేరు చెప్పి మీరు తప్పులు చేస్తారు. అది స్వామి చేసినా, ముల్లా చేసినా, ఫాస్టర్ చేసినా, ఎవరు చేసినా మీ దందా కోసమే. మీరు ఇద్దరు దొంగలు కలిసి ధర్మాన్ని రక్షిస్తారు. మీరేం రక్షించాల్సిన అవసరం లేదు. దేవుడు చాలా మంచోడు. ఏ దేవుడైనా సరే శ్రీరామచంద్రాన్ని నోటి నుంచి పొద్దున్నేసి వలుకుతావు కదా, నాకంటే గొప్ప శ్రీరామ భక్తుడు ఈ ప్రపంచంలో ఇంకో లేడు. నీది అయినా ఇలా కాదు, ఈ రాష్ట్రమే కాదు. పొద్దున్నేసి నువ్వు తెలంగాణలో మత పంచాయతీలు పెట్టాలనుకుంటావు, పోయి నీ ఆంధ్రలో చేసుకో దందా. ఆడైతే నీకు బడితే పోయి చేస్తారు. అందుకే నీ అన్ని ఈడ తాగుతూ
టీవీ ఛానల్ డిబేట్లో రెచ్చిపోయి ఊగిపోతూ హిందూ గొప్ప భక్తుల్లాగా నటిస్తారు. ఈ దగాకోరులు ఉద్యోగాలు చేయరు, వ్యాపారం వ్యవసాయము చేయరు. మరి వీరికి డబ్బులెలా వస్తున్నాయి? బ్లాక్మెయిల్.
ఏం బతుకులరా మీ మంచి మనిషిలా ఒళ్ళొంచి కష్టపడి సంపాదించండి భయ్. ఇటువంటి బతుకులు బతకడం కంటే మీరు ఆ డేరా బాబా, ఇంకో ఆశారాం బాబా, నిత్యానంద స్వామి, మొత్తం దేశం అంతటా నీ అమ్మ దేవుని పేరు మీద దందా చేసుడేరా భయ్. మీరు ఒళ్ళొంచి ఒక్కరోజు ఏదైనా పని చేయి.
ఈ నీచులు ఎంతగా దిగజారంటే సిగ్గు విడిచి మా అకౌంట్స్కు డబ్బులు వేయమని భిక్షగాళ్లలాగా హిందువులను అడుగుతుంటారు.
bharatavarsha ప్రతి సంవత్సరము ఒక నెల పాటు మాత్రమే ఈ డ్రైవ్ని కొనసాగిస్తాం. మీ మద్దతు ద్వారా.
మీ అందరి సహకారం, మరీ ముఖ్యంగా ఆర్థిక సహకారం ప్రతి ఒక్కళ్ళు ఇచ్చే తీరాలి.
ప్రస్తుత సరికొత్త బిచ్చగాళ్ళు లలిత్ కుమార్, దువ్వాడ శివప్రసాద్.
నువ్వు చదువుకుంటే ఏదైనా ఉద్యోగం చేయి భయ్. నువ్వు ఏం ఉద్యోగం చేస్తున్నావు? ఈ యూట్యూబ్ పెట్టి ధర్మాన్ని రక్షిస్తాను వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర పైసలు అడుక్కుంటూ ఈ దందా బంద్ చేసేయి, ఈ దందా బంద్ చేసేయి, మంచిది కాదు.
వీళ్ళ బ్యాక్గ్రౌండ్ చూస్తే ఈ వెధవలకు ఆస్తులు లేవు, సొంత ఇల్లు లేదు, తినడానికి కూడా లేదు. ప్రస్తుతం ఉన్న ఆస్తులు, భూములు, ఇల్లు బ్లాక్మెయిల్ చేసి అడ్డగోలుగా సంపాదించినవే. దువ్వాడ శివప్రసాద్ కుటుంబం ఒక పూరి గుడిసెలో ఉన్నారంటే మీరు నమ్ముతారా? చూడండి వీడి బ్రతుకేమిటో. ఎవరి లలిత్ కుమార్? ఒక క్రిస్టియన్.
క్రిస్టియానిటీలో నిజం లేదు, అసలు క్రిస్టియానిటీలో వాస్తవం లేదు, క్రీస్తు చరిత్రకి అసలు ఎటువంటి ప్రామాణికత లేదు, ఆధారం లేదు.
సో అట్లాంటిది ఇప్పుడు హిందుత్వవాది అని చెప్పుకునే మీరు 9 సంవత్సరాలు క్రిస్టియన్లో ఎందుకున్నారు మరి?
8 సంవత్సరాలు ఒక క్రిస్టియన్గా ఉండి డబ్బు కోసం హిందూ మతం మార్చుకున్న దగాకోరు వీడు.
హిందుత్వాన్ని వదిలేసి క్రిస్టియానికి వెళ్ళి మళ్ళీ హిందువుకి వచ్చారు.
ఇంతకు ఈ వెధవలను సృష్టించింది ఎవరో తెలుసా? ఒక దొంగ సన్యాసి, దేశ బహిష్కరణ చేయబడిన దొంగ బాబా Paripoornananda స్వామి.
షిరిడి సాయిబాబా కూడా దేవుడు కాదని.
ద్వారకా పీఠాధిపతి స్వరూపానందేంద్ర సరస్వతి స్వామి వారు చెప్పారు.
అవును అవును అవును.
ఆయన చెప్పిన మాట 100కి 1,00,00,000% నిజము.
ఇలాంటి వ్యక్తుల్ని నమ్మొద్దు, వెళ్ళకండి అని మీలాంటి వ్యక్తులు బయటకు వచ్చి చెప్తూ ఉన్నారు, అంతేనా?
వాళ్ళు రావాలనే మేము చెప్తున్నాం ఆల్రెడీ.
దొంగలకు దొంగలే తోడవుతారు, నీచులకు నీచులే జతకడతారు. ఇలా ఏర్పడిన దొంగల ముఠాయే BLACKMAILERS. ఈ నీచులు ఎంతటి నయవంచకులంటే పరిపూర్ణానందకు చెడ్డ పేరొస్తుందని, ఏదో ఒక రోజు మా బండారం బయటపడుతుందని పురాణాలు చెప్పుకొని కథలు వల్లిస్తూ బతికే Vaddipartipadmakar శిష్యులమని గొర్రెను బలిపశువుని చేశారు. అయ్యా Vaddipartipadmakar, ఇప్పటికైనా కళ్ళు తెరువు. ఈ వెధవలు నీ శిష్యులు కాదు, Paripoornananda శిష్యులు. నీవు మేల్కొనకపోతే నీ పరువు పోవడం ఖాయం. ఈ వెధవలు ఎందరినో బ్లాక్మెయిల్ చేశారు. పాపం పండింది. రమణయోగి లాల్ వ్యాపారస్తుని విషయంలో రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు.
ఆయన లలిత్ కుమార్ ఏం చెప్పాడంటే, లలిత్ కుమార్ దువ్వాడ శ్రీనివాసులు ఎదురు కూర్చున్నప్పుడు 60 లక్షల రూపాయలు ఆయన దగ్గర వసూలు చేయండి, నా దగ్గర hindujanashakti గూండాలు ఉంటారు, వాళ్ళకి 500 1000 ఇచ్చి వీళ్ళందరినీ కూడా నేను గ్రూప్లాగా తయారు చేసి వాళ్ళ షాప్ ఎదురుగుండా పెద్దగా ధర్నా చేపిస్తాను. ఎంత దుర్మార్గులు అంటే వీళ్ళు మిమ్మల్ని చీమల కంటే ఒక గూండాల కంటే హీనంగా చూస్తున్నారు. మీరు ఒక మతం కోసం కానీ, ఒక శక్తి కోసం కానీ, ఒక రాముడు కానీ, ఒక దానికోసం మీరు ఎంతో కష్టపడి ఒక సిస్టమేటిక్గా ఉంటున్నారు. మీ ఆయన దృష్టిలో మీరు ఏంటంటే చాలా చాలా చిన్న, ఒక రౌడీల కంటే కూడా చాలా చిన్న, జేబు దొంగల కంటే చిన్న మీ వాళ్ళ దృష్టిలో.
వీరి అసలు స్వరూపం ఏమిటో భువనగిరిలోని రమణానంద స్వామి ఉదంతంతో బట్టబయలైంది. శివరాజయోగి కృష్ణస్వామి అనే దొంగ స్వామి దగ్గర రమణానంద స్వామిపై 16 వీడియోలు చేస్తామని డీల్ కుదుర్చుకుని 12 లక్షలు దొంగ స్వామి దగ్గర తీసుకున్నారు. ఇదేనా హిందూ మతోద్ధరణ? ఇదేనా sanathanadharm రక్షణ?
శివశక్తి కరుణాకర్ అలాగే hindujanashakti లలిత్ కుమార్ గురించి ఒక విషయాన్ని తెలియపరచాలని మీ ముందుకు వచ్చాను. రీసెంట్గా చైతన్య రథయాత్ర అనే దాన్ని ఒకటి ప్రారంభించి ఒక 2 వాహనాలు కొన్నారు. ఈ 2 వాహనాలని మరి chinnajeeyar స్వామి దగ్గర తీసుకెళ్ళి ఆ 2 వాహనాలకి పూజ చేయడం జరిగింది. ఒకసారి మీరు ఆ chinnajeeyar స్వామి దగ్గరికి వెళ్ళి వీళ్ళ ఆశీస్సులు తీసుకుంటాం. నేను ఒక క్లిప్పింగ్ పెడతాను, మీరు దాన్ని చూడండి. చూశారుగా, అంటే వీళ్ళిద్దరు చేస్తున్న మతోన్మాదం వెనకాల ఎవరు కుట్ర ఉందంటే ఖచ్చితంగా chinnajeeyar స్వామి వీళ్ళిద్దరు వెనకాల ఉండి వీళ్ళని నడిపిస్తూ ఉన్నారు.
అసలు ఈ శివశక్తి కరుణాకర్ అలాగే లలిత్ కుమార్ వీళ్ళ వెనకాల నుండి నడిపిస్తుంది chinnajeeyar స్వామి అని స్పష్టంగా అర్థమవుతుంది. నెల నెల వీళ్ళకి కొంత అమౌంట్లో లక్షల రూపాయల్లో వీళ్ళకి డబ్బులు chinnajeeyar స్వామి అందజేస్తూ లలిత్ కుమార్, ఈ కరుణాకర్ సుగ్గున అనేవాడు చూసారుగా వాళ్ళ వేషం ఎలాగుంది. వీళ్ళు ఒక పొంతుల్లాగా వేషం వేసుకున్నారు. వాస్తవానికి వీళ్ళ నిజ జీవితం ఏంటి? ఈ లలిత్ కుమార్ గాడు అనేక మంది దగ్గర దందాలు చేస్తూ డబ్బులు వసూలు చేసేవాళ్ళు. నేను గతంలో కూడా వీడి విషయమే ఒక వీడియో పెడతాం జరిగింది, చాలామంది చూశారు. దానికి సుమారు 1,30,000 మంది దాకా ఆ వీడియోని చూడటం జరిగింది. వీడు బయట భాగవతమేమో మనుషుల్ని మభ్యపెట్టి బెదిరించి అనేక మంది దగ్గర డబ్బులు తీసుకునేది వీడి జీవితం. ఇకపోతే ఆ కరుణాకర్ సుగుణాగాడి జీవితం ఏంటంటే అందరినీ ఫ్రాడ్ చేయటం, అనేకుల దగ్గర ఫోన్పేల ద్వారా కొన్ని కోట్ల రూపాయలు అర్జించి వీడు పెద్ద పెద్ద కోటలు కట్టుకున్నాడు. ఇది నా ఒట్టి మాటలు కాదు, నేను గత వీడియోలో మరి కరాటే కళ్యాణి ఈ కరుణాకర్ సుగుణ గురించి కొన్ని నిజాలు చెప్పటం మీరు అందరూ చూశారు. నేను నా వీడియోలో కూడా ఆ విషయాలు పెట్టాను. అంటే వీళ్ళ చీకటి భాగవతం ఏమో ఇలాంటిది, కానీ బయటికి పెద్ద భక్తి పరుల్లాగా స్వామీజీలాగా వీళ్ళు కూడా మరి అంగీలు వేసుకొని స్వామీజీల దగ్గరికి వెళ్ళి వంగి వంగి నమస్కారాలు పెడతా ఉన్నారు.
నిజమైన హిందువులు వీళ్లను చెప్పులతో కొట్టే రోజులు దగ్గర పడ్డాయి. ఇక కృష్ణస్వామి అనే దొంగ బాబా ఎవరు? గతంలో వీడు ఒక కాలేజీలో అటెండర్. రమణానంద స్వామికి, పూలన్ బాబాకు, నిర్మల్ మాతాజీకి శిష్యుడనని చెప్పి గురువేషం వేశాడు. క్షుద్రోపాసనలతో సహవాసం చేసి దుష్ట ప్రయోగాలు చేసి భక్తులను భయపెడతాడు. కొన్ని క్షుద్ర ప్రయోగాలు నేర్చుకుని భక్తులను వశం చేసుకుంటాడు. దీనికి నిదర్శనమే ఒక దళిత యువతి కథనం.
అక్క. ప్రతి ఒక్కటి ఫోటోలు తీసుకున్నారు. మొత్తం నా ప్రైవసీ వైలేట్ అయిపోయింది వాళ్ళ వల్ల. రాజేశ్వర్ గారు అయితే నా ముందు కత్తి పట్టుకొని, కత్తి పట్టుకొని నించున్నాడు అక్క వాడు. నేనేం తప్పు చేశానని చెప్పండి. వాడు నన్ను భయభ్రాంతులకు గురి చేశారు వాళ్ళు. లిటరల్గా చెప్పాలంటే నన్ను మాటలతో మభ్య పెట్టడానికి ట్రై చేశారు. నన్ను బుజ్జగించి ఇన్ఫర్మేషన్ ఏదో తీసుకోవాలని ట్రై చేశారు. నన్ను భయపెట్టి తీసుకోవాలని ట్రై చేశారు.
నిర్మల్ రాజకీయ నాయకులలో రియల్ ఎస్టేట్ దందా, పోలీసుల అండతో వీడి ఆగడాలకు హద్దే లేకుండా పోయింది. దొంగస్వామికి ఈ నీచులకు సంబంధాలున్నాయని సాక్ష్యాధారాలతో నిరూపణైంది. ఒకవైపు మా అకౌంట్లో డబ్బులు వేయమని బిచ్చగాళ్ళల్లాగా యాచించడం, ఇంకొక వైపు బ్లాక్ మెయిల్స్, మరొక వైపు హిందూ మత గురువులకు పండితులకు గాలం వేసి మిమ్ములను రక్షిస్తామని డబ్బులు తీసుకోవడం వీళ్ల బ్రతుకు.
నీకు ఇష్టం వచ్చినట్లుగా కసిగా తిట్టు, నీపై కేసులు పెడితే మేము చూసుకుంటామని ఈ వెధవలతో కొందరు గురువుల స్వాముల ఒప్పందం. అందుకే ఈ వెధవలు హిందూ మతోద్ధారకులని కొందరిని ఆకాశానికి ఎత్తుతారు. మరికొంతమంది హిందూ గురువులను హేళన అవహేళన చేస్తారు, నీతులు వల్లిస్తారు. ఈ వెధవల పనే కాదు, వీళ్ల వెనకాల ఉన్న దుష్టశక్తుల పని కూడా పడుతాం. హిందూ బంధువులారా, ఈ దగాకోరుల మాయలో పడవద్దు. మీ డబ్బును పాపపు పనులలో వినియోగించవద్దు. ఈ వెధవలకు మీరు డబ్బులిస్తే మీరు పొందేది పుణ్యం కాదు, పాపం. వీళ్ల పాపంలో భాగస్వాములు కావద్దు. దొంగల ముఠాలో ఉన్నది వీరిద్దరే కాదు, 30 నుండి 50 యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని ఒక మాఫియా దందా నడుస్తున్నది. రమణానంద స్వామి ఆశ్రమం వారు ఈ వెధవలపై కేసులు పెట్టారు. గత 2-3 సంవత్సరాల నుండి ఊర కుక్కల్లాగా కోర్టు చుట్టూ తిరుగుతున్నారని మాకు అందిన సమాచారం. చేసిన పాపం ఊరికే విడిచిపెడుతుందా? అన్యాయపు సంపాదన ఆవేదన కలిగించకుండా ఉంటుందా? తమ ఆటలు సాగటం లేదని నిర్మల్ దొంగబాబా శివరాజ యోగి కృష్ణస్వామి ఈ నీచులు కలిసి ఒక కుట్ర పన్ని దాసరి విజ్ఞాన్ చేత రమణానంద స్వామిపై మళ్లీ అసత్యపు ఆరోపణలు విమర్శలు చేశారు. దాసరి విజ్ఞాన్ వెనుక ఉన్నది ఈ వెధవలు కృష్ణస్వామి అని ఎందరో సందేహం లేకుండా వాంగ్మూలం ఇస్తున్నారు. దాసరి విజ్ఞాన్ని పట్టుకొని పోలీసులు కఠినమైన ట్రీట్మెంట్ ఇస్తే దాసరి వెనకాల ఉన్న అసలు దొంగలు బయటపడతారు. పోలీసులు నిజాయితీతో ప్రవర్తించాలని మా ఛానల్ ద్వారా తెలుపుకుంటున్నాం.